ఫీజు రింబర్స్మెంట్ పథకం. ఈ రాష్ట్రంలోని ప్రతి పేద ప్రజ గుండెకు ఆయుష్ను, శ్వాసను ఇచ్చినది ఆరోగ్యశ్రీ పథకం రాజశేఖర రెడ్డి అన్న. అందుకే ఈ రెండు పథకాల ద్వారానే, ఆరోగ్యశ్రీ, ఫీజు రింబర్స్మెంట్, ఈ రెండు పథకాల ద్వారానే రాజశేఖర రెడ్డి అన్న మరణించినప్పటికీ కూడా సజీవుడై ప్రజల యొక్క గుండెల్లో చిరస్మరణీయుడుగా ఉన్నాడు. ఈ రెండు పథకాలే ఆయన బతికించినాయి. ఎవరైనా రాజశేఖర రెడ్డి అన్న మరణించినాడని మీరు అనుకుంటే పొరపాటు మిత్రులారా. నేను మనస్ఫూర్తిగా చెప్తానా, రాజశేఖరునికి మరణం లేదు. రాజశేఖరుడు అమరుడు, ప్రజల హృదయాలలో ఎప్పటికీ నిక్షిప్తమై ఉంటాడు. ఈ రెండు పథకాలే ఆయన బతికించినాయి. అట్టి రెండు పథకాలను రాజశేఖర రెడ్డి అన్న తీసుకొచ్చి ప్రజలకు చేరువ చేస్తే, ఆయన సమాజంలో ఇప్పటికీ ఇంకా మరణించిన బ్రతికి ఉంటే, ఆ రెండు పథకాలను నువ్వు పూర్తిగా రద్దు చేసి గబ్బు పట్టించినావు రాష్ట్రాన్ని. చంద్రబాబు నాయుడు ఆరోగ్యశ్రీని అటకెక్కించినాడు, ఆరోగ్యశ్రీని అటకెక్కించినాడు. ఈ పొద్దు ప్రైవేట్ హాస్పిటల్లో పోతే బోర్డులు పెట్టినారు, ఆరోగ్యశ్రీ వర్తించదు, ప్రభుత్వం చెల్లించాల్సిన డబ్బు మా హాస్పిటల్కి చెల్లించలేదు కాబట్టి ఇక్కడ వైద్యం ఆరోగ్యశ్రీ ద్వారా చేయబడదు, డబ్బులు చెల్లించి వైద్యం చేయించుకోవాలని బోర్డులు పెట్టినారు. ఇది ప్రభుత్వానికి చిన్నతనం కాదా? ప్రజలకు ఆర్థిక భారం కాదా? వారి ప్రాణాలకు ప్రమాదం కాదా? ఫీజు రీయింబర్స్మెంటు, వాళ్ళ కట్టాల్సిన ఫీజులు మీరు కట్టక ఈరోజు పేద విద్యార్థిని విద్యార్థులు కాలేజీ యాజమాన్యాలు ఇళ్ళకు పంపిస్తున్నాయి. మీరు ఫీజులు ప్రభుత్వం మాకు కట్టలేదు కాబట్టి మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చి కడితే కాలేజీకి రాండి, లేకపోతే కాలేజీకి రావాకండి అని చెప్పి బయటికి గెంటివేయబడుతున్నారు. విద్య నుంచి పేదవారు దూరంగా పడుతున్నారు, వైద్యం నుంచి పేదవారు దూరంగా పడుతున్నారు. అంటే ఈ రెండు పథకాల ద్వారా మరణించిన మనిషి బ్రతికి ఉండాడు రాజశేఖర రెడ్డి అన్న. ఈ రెండు పథకాలను గబ్బు పట్టించి రోత చేసి ప్రజలకు దూరం చేసి బ్రతికి ఉండగానే ప్రజల హృదయాలలో మరణించిన వానితో సమానమైనాను. చరిత్రలో రాజశేఖర రెడ్డి అన్న ఎప్పుడూ ఉంటాడు, నువ్వు కూడా చరిత్రలో ఎప్పుడూ ఉంటావు చంద్రబాబు నాయుడు. కాకపోతే రాజశేఖర రెడ్డి అన్న చరిత్రలో బంగారు అక్షరాలతో రాయబడతాడు, కానీ చంద్రబాబు నాయుడు అనే నీవు మాత్రం బంగారు అక్షరాలతో రాయవు. ఖచ్చితంగా 100కి 100 భాగాలు చరిత్రహీనుడుగా నల్ల సిరాతో నీ పేరు రాయబడుతుంది, నల్ల సిరాతో నీ పేరు రాయబడుతుంది. రాజశేఖర రెడ్డి అన్న పేరు మాత్రం బంగారు అక్షరాలతో, సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుంది ఆయన పేరు. ఈ వ్యత్యాసాన్ని గమనించమని చంద్రబాబు నాయుడుకు వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తానా. నేను కటువుగా కూడా